శ్రీమన్మహాభారతము నూట అరవై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రోణాచార్యుల వారు భీష్మ పితామహుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ భీష్మ, నాకు అశ్వత్థామ అనే కుమారుడు పుట్టిన తర్వాత అశ్వత్థామ పాల కోసమని ఏడుస్తూ ఉంటే ఆవు పాల కోసమని ఎవరైనా నాకు ఆవును దానం చేస్తారేమో ధర్మబద్ధంగా అని లోకమంతా తిరిగాను. కానీ ఒక గోవును నేను దానముగా పొందలేకపోయాను. మళ్ళీ వెనక్కి వచ్చేసరికి కొంతమంది ధనవంతుల పిల్లలు నా అశ్వత్థామను, నా కొడుకును పిండితో కలిపిన నీళ్లను చూపించి ఇదిగో ఇవే పాలు అంటూ ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ ఉన్నారు. నా కొడుకు అశ్వత్థామ ఆ పిండి నీళ్లనే త్రాగి నేను కూడా ఆవు పాలు త్రాగాను అంటూ ఆనందముతో ఎగరటం చూశాను నేను. అయితే అట్లాంటి నా కొడుకును చూసి నా మనస్సు కలతపడింది. భీష్మ, డబ్బు సంపాదించినటువంటి నా దరిద్ర జీవితము మీద నాకే రోత పుట్టింది. అందరూ ఏమనుకుంటున్నారు, ఇదిగో ఈయన కొడుకే పాలకు ఆశపడి పిండి నీళ్లు త్రాగి నేను కూడా పాలు త్రాగాను అని ఆనందముతో గంతులు వేసిన కొడుకు ఇదిగో ఇతని కొడుకే అంటూ లోకమంతా నన్ను చూపించి వారు మాట్లాడుకునేటటువంటి మాటలు విని బుద్ధి చెలించిపోయింది నాకు. ఇక నన్ను నేనే నిందించుకోవటం మొదలుపెట్టాను. గతంలోనే ఒకసారి నాకు ఏమాత్రము ధనము లేదని, నేను దరిద్రుడనని నన్ను అందరూ వదిలేశారు. నన్ను చిన్న చూపు చూశారు, ఇప్పుడు కూడా చిన్న చూపు చూస్తున్నారు. కానీ ధనప్రాప్తి కోసమని పరోపసేవాం పాపిష్ఠాం నచకుర్యాం ధనేప్సయా, కేవలం ధనం సంపాదించటం కోసం పాపిష్టి పనిని నేను చేయలేకపోతున్నాను భీష్మ. ఆ రకంగా నేను చాలా ఆలోచించి ఇక చివరకు నా భార్యను నా కుమారుడైన అశ్వత్థామను తీసుకొని నా చిన్ననాటి స్నేహితుడైన ద్రుపదుని దగ్గరికి వెళ్ళాను.
అప్పటికే ద్రుపదునికి పట్టాభిషేకము జరిగిందని విని ఇక నా పని నెరవేరినట్టే అనేటటువంటి భావనతో ఆనందముతో రాజసింహాసనము పైన ఉన్నటువంటి నా ప్రియమిత్రుడైన ద్రుపదుని దగ్గరికి వెళ్ళాను. ఆ ద్రుపదునితో ఉన్నటువంటి స్నేహాన్ని, నాడు ఒకనాడు తాను నాతో చెప్పినటువంటి మాటలను మాటిమాటికి తలుచుకుంటూ ఒకనాటి మిత్రుడైనటువంటి ఆ ద్రుపదుని దగ్గరకు వెళ్ళి, ఓ నరోత్తమా, నేను నీ మిత్రుడను, నేను నీకు గుర్తున్నానా అని అడిగాను ద్రుపదుని దగ్గరికి వెళ్ళి. ఆ ద్రుపదుడు నన్ను మనిషిగా కూడా చూడలేదు, కనీసం నన్ను ఏమాత్రము లెక్క చేయకుండా పరిహాసముతో, ఓ బ్రాహ్మణ, నీ బుద్ధి చెలించిపోయింది, నీకు ఏమి మాట్లాడాలో కూడా తెలియటం లేదు, మాటిమాటికి నేను నీ మిత్రుడను అని నాతో అంటున్నావు, కాలము గడిచే కొద్దీ స్నేహాలు కూడా నశించిపోతాయి బ్రాహ్మణ. గతంలో మనము సమాన స్థాయిలో ఉన్నాము కాబట్టి నేను నీతో స్నేహం చేశాను, కానీ ఇప్పుడు నేను రాజును. సరే, నువ్వేమో నేను నీకేదో మాట ఇచ్చాను అని కూడా అంటున్నావు కదా, ఆ మాటలేవి నాకు అహం త్వయా న జానామి రాజ్యార్థే సంవిధం కృతాం, ఏమీ గుర్తుకు రావటం లేదు. ఓ బ్రాహ్మణ, నీకు కావాలనుకుంటే ఏకరాత్రంతు తే బ్రహ్మన్ కామం దాస్యామి భోజనం, నీకు ఇష్టమైతే ఒక పూట ఒక రాత్రి మాత్రము నీకు మంచి భోజనాన్ని పెట్టించగలను అని నా స్నేహితుడు ద్రుపదుడు అనగానే, ఓ భీష్మ, ఇక నేను నా భార్యతో సహా నా కొడుకును తీసుకుని అక్కడి నుంచి వెంటనే బయలుదేరి వచ్చేశాను. అయితే వచ్చే సమయంలో నేను ఒక ప్రతిజ్ఞ కూడా చేశాను, దానిని త్వరలోనే నెరవేర్చుకుంటాను. ద్రుపదుడు ఆ విధంగా నన్ను తిరస్కరించగానే నేను చాలా క్షోభించిపోయాను. నా హృదయమంతా అల్లకల్లోలమైపోయింది. ఓ భీష్మ, సద్గుణాలు కలిగినటువంటి శిష్యుల ద్వారా నేను చేసినటువంటి ప్రతిజ్ఞను నెరవేర్చుకోవాలి అని అనుకుంటున్నాను. అందుకని నేను నీ దగ్గరకు వచ్చాను. భీష్మ, నేనేం చెయ్యాలో చెప్పండి అంటూ ద్రోణాచార్యుల వారు భీష్ముడితో మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.